ఆ, Karunya Samuhapu స్వాధ్యాయంలో భాగంగా ఆ, మరి హిమాలయ సద్గురువు అందించినటువంటి హిమాలయ రహస్యాలు అనేటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం నుంచి మనం ప్రతిరోజు జ్ఞానాన్ని తీసుకుంటున్నాము. ఆ, ఈరోజు మరి ఆ, హిమాలయ రహస్యాలు అంటే గనక ఆ, అక్కడ ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రదేశాల గురించి, ఆ, అందులో ముఖ్యంగా కేదార్నాథ్, ఆ, మన గత సెషన్స్లో కేదార్నాథ్ అనేటువంటి ఒకానొక పవిత్ర స్థలము, దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ దానికి ఎందుకు ఆ విశిష్టత అనేది వచ్చింది, ఆ, మరి ఆ, శివుడు గురించి అక్కడ ఉన్నటువంటి అద్భుతమైన ప్రదేశాల గురించి చెప్పుకుంటే ఎన్నో పాయింట్స్ తెలుసుకున్నాం. ఈరోజు మనకి ఇక్కడ కేదార్నాథ్ తర్వాత మరి ఆ హిమాలయాల తీర్థయాత్రలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రదేశాలలో ఉత్తర కాశీ, గుప్త కాశీ, తపోవన్ గురించి మనం ఇప్పుడు మన ముందు సెషన్స్లో తెలుసుకోబోతున్నాం అనమాట. సో వీటి గురించి చెబుతూ ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఆ ఇవన్నీ కూడా ఆ అసలు ఈ హిమాలయాల తీర్థయాత్రలు చేసేటప్పుడు అసలు ఏమవుతుంది అనేది చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు అంటే, అసలు ఈ తీర్థయాత్రలు ఇవన్నీ ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఆ దానికి కూడా చెప్తున్నారు అనమాట. ఒకళ్ళేమో అబ్బా రోజు ఏంటి రోజు ఈ జీవితం, కొంచెం అలా రిలాక్స్ అవ్వడానికని కొంతమంది యాత్రలు చేస్తారు. కొంతమంది ఏమో ఇంట్లో విసిగిపోయి నాకు ఇల్లు వద్దు ఏమీ వద్దు అని దేశ దిమ్మర్లు అంటారు వాళ్ళని. సో ఆ విధంగా యాత్రలు చేస్తారు. ఒకళ్ళేమో ఇంకా నాకు తెలుసుకోవాలని చాలా ఉంది, నేను అన్నీ తెలుసుకోవాలి అనేటువంటి అన్వేషక అన్వేషణతో కొంతమంది పూర్తిగా యాత్రలు చేస్తూ ఉంటారు. ఇలాగ రకరకాల మంది ఆ, ఇలాంటి యాత్రలు చేస్తూ ఉంటారు. అయితే ఈ యాత్రలన్నీ ఫైనల్గా మనకి ఆ, ఏం నేర్పిస్తాయి అంటే, ఎలాంటి వారికైనా సరే మనము ఈ విశ్వంలో మనము చాలా చాలా అల్పులము. మనము మనకి మనము ఈ విశ్వంతో పోల్చుకుంటే ఎలాగ చెప్తున్నారు అంటే, మన ఇంట్లో మనం ఎలాగ ఒక చీమ చీమ అంటే మనం ఎంత సింపుల్గా తీసేస్తాం. సో ఈ హిమాలయ యాత్రలు ఇలాంటివి చేయడం మూలన మనకి ఏమీ తెలీదు, బా మనకి తెలిసింది చాలా తక్కువ, ఇక్కడ చాలా ఉంది, ఆ మనం చాలా నేర్చుకోవాలి ఆ, అని అవి అవి అందరికీ కూడా ఆ తత్వాన్ని నేర్పించి ప్రతి ఒక్కరూ కూడా వినయంగా ఒక జీవితాన్ని ఒక ఆ, ఎప్పుడు కూడా ఆ గ్రాటిట్యూడ్ తత్వంలోకి తీసుకువెళ్తాయి అని ఈ యాత్రలు ఆ విధంగా మౌల్డ్ చేస్తాయని ఇక్కడ సద్గురు చెప్తున్నారు అనమాట. ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఎవరైతే ఈ పాయింట్ని అర్థం చేసుకుని మరి నాకేమీ తెలియదు, నాకు తెలుసుకున్నది చాలా తక్కువ అని అర్థం చేసుకుని వాళ్ళు వెళ్ళే అని ఆ యొక్క ఆ సరెండర్నెస్తో, ఆ యొక్క వినయంతో ఎవరైతే అన్నీ తెలుసుకోవడానికి రెడీగా ఉంటారో వాళ్ళు అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అవి మనల్ని ఒక అత్యున్నతమైన స్థితికి కూడా తీసుకువెళ్తూ ఉంటాయి. అలాగా ఆ యొక్క తత్వంతో ఉన్నవాళ్ళు. అలా కాదు, నేను చాలా బాగా చదువుకున్నాను, నేను పిహెచ్డి చేశాను, నాకు కొన్ని కోట్ల ఆస్తుంది, నేను దీనికి ఎంపీని, దీనికి ప్రైమ్ మినిస్టర్ని, నేను చీఫ్ మినిస్టర్ని, నేను ఆ మినిస్టర్ని, ఈ మినిస్టర్ని, నేను అంత గొప్పవాడిని అని అనుకుంటే ఈ యొక్క భావన ఏం చేస్తుందట? ఈ భావన మనల్ని ఒక అల్పులుగా చేసేస్తుంది. అంటే ఏమీ తెలియని ఒక అల్పులుగా మనతో అనేక చేయకూడని పనులు చేసేటువంటి తత్వంలోకి తీసుకువెళ్తుంది. ఆ, కాబట్టి ఆ, ఇలాంటి యాత్రలు చేయడం వల్ల అసలు మీరేంటి, ఈ విశ్వంతో పోల్చుకుంటే మీకేం తెలుసు, మీకేమీ తెలియదు ఆ, అని చెబుతూ ఇంకా మరి భారతదేశంలో మరి ఆ, రాతిలో దేవుణ్ణి చూసేటువంటి ఆ మహా ఆశ్చర్య రసవిద్య గురించి, మరి ఇంకా తంత్రాల గురించి మనకి ఇంకా ముందు అంటే ఆ సద్గురువుతో పాటు ఈ యొక్క యాత్రలో మరి ఈ ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా ఏమని చెప్తున్నారంటే ఈ తీర్థయాత్రట మీకు ఆ ఎలా అనిపిస్తుంది అంటేనట, ఒకానొక పెద్ద సైంటిస్ట్కి, అంటే ఎవరైతే పూర్తిగా అన్ని బాగా రీసెర్చ్ చేసిన వాళ్ళకట, ఆ సైంటిస్టులకు తెలుస్తుందట, నాకు తెలిసినటువంటి శాస్త్రజ్ఞానము చాలా తక్కువ, ఈ విశ్వజ్ఞానంతో పోల్చుకుంటే నా శాస్త్రజ్ఞానము చాలా తక్కువ అని వాళ్ళు ఎంతో వాళ్ళల్లో ఆ వినయాన్ని ఇస్తుంది. కానీ ఈ ఆ, సరిగ్గా ఈ యొక్క జ్ఞానం లేని వాళ్ళు, ఆ, కొంచెం కొంచెం జ్ఞానంతో ఉన్న వాళ్ళు, వాళ్ళు తెలియక మేమే ఏదో కనిపెట్టేశాము, మాకే ఏదో తెలుసు అనేటువంటి భావంతో ఈ యొక్క ఆ, అంటే సరిగా తెలిసిన వాళ్ళు ఆ విశ్వం పట్ల ఎప్పుడు కూడా ఆ యొక్క గ్రాటిట్యూడ్తో, వినయంతో ఉంటూ చక్కగా వాళ్ళ యొక్క జీవిత యాత్రని ఒక అద్భుతమైన తీర్థయాత్రగా, అంటే ప్రతి నిమిషము ప్రతి పట్ల ప్రతి వాళ్ళ పట్ల అన్నీ నేర్చుకుంటూ వాళ్ళ జీవిత యాత్రనే ఒక అద్భుతమైన తీర్థయాత్రగా మలుచుకుంటారు. సో ఈ ఏమీ సరిగా తెలియకుండా అజ్ఞానంతో ఏదో కొంచెం తెలిసి ఎంతో ఎంతో తెలిసిందనుకున్న వాళ్ళు ఎ- ఎలాగట అల్పులుగా ఇంకా ఇంకా పడిపోతారు అని మనకి ఇక్కడ ఆ ఈరోజు ఆ ఈ అని చెప్తున్నారు. ఇంకా ఏంటి అంటే ఒకప్పుడు ఆ, హిమాలయాలకి వెళ్ళాలి అంటే కనుక చాలా కష్టం ఉండేది. మరి ఎంతోమంది సాధకులు ఈ జనం నుంచి తప్పించుకోవడానికి అని చెప్పేసి ఆ, ఎంతో కష్టపడి ఆ, వాళ్ళ సౌకర్యవంతాలకు, వాళ్ళ విలాసం కోసము, సౌకర్యవంతం కోసము ఆ, వచ్చేటువంటి ప్లేసెస్ కాదు ఈ హిమాలయాలు. వాళ్ళు ఏదో తెలుసుకోవాలి, ఏదో ఒక ముక్తిని పొందాలి, ఆ, ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అయిపోయి ఆ, నాకు సరిగ్గా టాయిలెట్కి ఉందా, లేకపోతే నాకు రూమ్స్ ఉన్నాయా, ఇవన్నీ ఆ, అసలైన తత్వం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఇలాంటివి ఏమీ పట్టించుకోరు. ఆ, అది ఆ, వాళ్ళని ఒక చక్కటి స్థితికి తీసుకువెళ్తుంది. అది తీర్థయాత్ర. మామూలు యాత్రలు అనుకోండి, జనరల్గా మనం వెళ్ళేటప్పుడు ఆ, నాకు ఇక్కడ నుంచి ఇక్కడికి ఏసీ బస్ ఉందా, మళ్ళీ అక్కడ నుంచి దిగాక కారు ఉందా పికప్, మళ్ళీ మనము రూమ్తో దిగితే ఏసీ రూమ్ ఉందా, అక్కడ మళ్ళీ హాట్ వాటర్ వస్తున్నాయా, ఇలాగ మామూలు నార్మల్ యాత్రికులు అయితే కనుక వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుంది. సో అని మరి హిమాలయ యాత్రల యొక్క మరి ఇంకా అందులో ఆ, మరి ఆ, అవి మనల్ని ఏ విధంగా మారుస్తాయి అన్న విషయాల్ని ఈరోజు తెలుసుకున్నాము. తిరిగి ఆ, ఆ, రేపటి స్వాధ్యాయంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. Thank you.